మరి దుర్వ్యవస్థకి మరి పాలు చేయడం అనేది చాలా బాధాకరం. ఎందుచేతంటే గ్రామం ఉందని చెప్పేసి గాంధీ మహాత్ములు ఎప్పుడో సెలవు జరిగింది. అయితే ఇవాళ ఏ విధమైన అభివృద్ధి లేకుండా చేయడం అనేది ఈ ప్రభుత్వ ధ్యేయంగా కనపడుతూ ఉంది. మరి నిర్వీర్యం చేసినటువంటి ఈ ఘనత రాష్ట్ర ప్రభుత్వాన్ని. మరి ఇలాంటి ప్రభుత్వానికి మరి అందుచేతే అలాగే మేయర్లు, మున్సిపల్ చైర్మన్లు, మున్సిపల్ కార్పొరేటర్లు, అలాగే మున్సిపల్ కౌన్సిలర్స్ అందరూ కూడా ఏకమై ఇవాళ మరి ఈ ఉద్యమాన్ని ఈ రోజు ఇక్కడ ధర్నా చేసి మన జిల్లా కలెక్టర్ గారికి మా యొక్క ఈ డిమాండ్లన్నింటినీ కూడా ప్రభుత్వం చేయడం జరుగుతుంది.
నాని ఒకసారి
ఇవాళ మరి జిల్లా నలుమూల నుంచి కూడా మా సర్పంచులు
వెంటనే రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్న 14, 15 ఆర్థిక సంస్థలు వెంటనే, మైనర్ పంచాయతీ విద్యుత్ బిల్లులు, మైనర్ సర్పంచుల ఐక్యత, సర్పంచుల ఐక్యత, సర్పంచుల ఐక్యత, సర్పంచుల ఐక్యత, సర్పంచుల ఐక్యత, సర్పంచుల ఐక్యత. దోచుకున్న గ్రామ పంచాయతీ నిధులు వెంటనే, రాష్ట్ర ప్రభుత్వం దోచుకున్న గ్రామ పంచాయతీ నిధులు వెంటనే, రాష్ట్ర ప్రభుత్వం దోచుకున్న గ్రామ పంచాయతీ నిధులు వెంటనే. సర్పంచుల ఐక్యత, సర్పంచుల ఐక్యత, సర్పంచుల ఐక్యత, సర్పంచుల ఐక్యత, సర్పంచుల ఐక్యత. మైనర్ పంచాయతీ విద్యుత్ బిల్లులు, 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 మైనర్ పంచాయతీ విద్యుత్ బిల్లులు. రాష్ట్ర ప్రభుత్వం దోచుకున్న 14, 15 ఆర్థిక సంస్థలు వెంటనే, రాష్ట్ర ప్రభుత్వం దోచుకున్న 14, 15 ఆర్థిక సంస్థలు వెంటనే.
సర్పంచుల ఐక్యత! సర్పంచుల ఐక్యత! సర్పంచుల ఐక్యత! సర్పంచుల ఐక్యత! సర్పంచుల ఐక్యత! We want justice! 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 సర్పంచుల న్యాయమైన డిమాండ్లను వెంటనే! సర్పంచుల న్యాయమైన డిమాండ్లను వెంటనే!
ఐక్యత! సర్పంచ్ ఐక్యత! సర్పంచ్ ఐక్యత! సర్పంచ్ ఐక్యత! 15 ఆర్థిక సంస్థలు వెంటనే, మైనర్ పంచాయతీ విద్యుత్ బిల్లులు. సర్పంచ్ ఐక్యత! సర్పంచ్ ఐక్యత! సర్పంచ్ ఐక్యత! మైనర్
We want justice! We want justice! We want justice!
సర్పంచ్ల ఐక్యత, సర్పంచ్ల ఐక్యత, సర్పంచ్ల ఐక్యత, సర్పంచ్ల ఐక్యత, సర్పంచ్ల ఐక్యత. సర్పంచుల ఐక్యత, సర్పంచుల ఐక్యత.
నమస్కారం అండి. ఈ రోజున మా గ్రామీణ ప్రజల, మా సర్పంచుల కష్టాలు నష్టాలు చెప్పుకుందామని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా జిల్లా కలెక్టరేట్ల ముందు ధర్నాలు చేసి జిల్లా కలెక్టర్లకి మెమరాండంలు ఇస్తున్నాం. మరి ఎక్కడా లేని విధంగా మరి పశ్చిమ గోదావరి జిల్లా ఏలూరులో కలెక్టరేట్కి ఓ 200 మీటర్ల ముందే బారికేడ్లు పెట్టి పోలీసులు మమ్మల్ని ఆపేశారు. అదేమంటే 144 సెక్షన్ అంట, కలెక్టరేట్లోకి వెళ్ళటానికి వీలు లేదంట. ప్రజాప్రతినిధులు సర్పంచులు మమ్మల్ని కూడా వెళ్ళనివ్వరా? ఏంటి అరాచకం? అక్కడికి ఆ బారికేడ్లు తోసుకుని మా సర్పంచులు కోపంగా అందరూ కలెక్టర్ గారి గేట్ల ముందుకు రావటం జరిగింది. ఆఫీస్ గేటుకి తాళాలేసి గడలేసి మూసేశారు, మమ్మల్ని రానివ్వరంట. అంటే ప్రజాప్రతినిధులను కూడా ప్రజల కష్టాలు చెప్పుకుంటానికి, గ్రామీణ ప్రాంతాల ఇబ్బందులు తెలియజేసుకుంటానికి కనీసం కలెక్టర్ ఆఫీసులోకి, కలెక్టర్ సచివాలయంలోకి రానివ్వట్లేదంటే ఇంతకంటే దారుణం, నియంతృత్వం ఇంకోటి ఉండదు. ఇదే రకంగా తెలంగాణలో కూడా తెలంగాణ సచివాలయంలోకి కేసీఆర్ గారి ఇంటి దగ్గర ప్రగతి భవన్కి రానివ్వకుండా ముళ్ళ కంచెలు వేసి బారికేడ్లు పెట్టి ఆయన ఇలాగే గేట్లు మూసివేయటం జరిగింది. ఆయన్ని తెలంగాణ ప్రజలు ఇంటికి పంపించేశారు. ఆ నియంతృత్వాన్ని, ఆ గడియల పరిపాలన అంగీకరించలేదు. సేమ్ తెలంగాణలో కేసీఆర్ గారు ఎలా గడియల పరిపాలన, నియంతృత్వ పరిపాలన చేశారో అలాగే ఇక్కడ కూడా ఆంధ్రాలో కూడా మరి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు నియంతృత్వ పరిపాలన, గడియల పరిపాలన చేయటం జరుగుతుంది. కనీసం సర్పంచులను కూడా కలెక్టర్ని కలవని ఉన్నటువంటి దారుణమైనటువంటి పరిస్థితిని మేము సహించేది లేదు. మా గ్రామాల కోసం, మా గ్రామాల అభివృద్ధి కోసం, మా గ్రామీణ ప్రజల సంక్షేమం కోసం ఎంతవరకైనా సరే పోరాటానికి, ఉద్యమించడానికి, ఆందోళన చేయటానికి ఎన్ని త్యాగాలకైనా సరే మా సర్పంచులందరం కూడా, ఎంపీటీసీలందరం కూడా రాజకీయాలకు అతీతంగా సిద్ధంగా ఉన్నాం. ఇప్పటికే మా నిధులు సుమారు 50,000 కోట్ల రూపాయలు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు దోపిడీ చేసి దొంగిలించి తన సొంత అవసరాలకి, సొంత పథకాలకి వాడుకుంటాం జరుగుతుంది. ఆయన ఇస్తున్నటువంటి నవరత్నాల్లో 3 రత్నాలు మావే.
మా డబ్బులతోనే, మా గ్రామీణ ప్రజల డబ్బులతోనే, కేంద్ర ప్రభుత్వం మా గ్రామాల అభివృద్ధి కోసం ఇచ్చిన డబ్బులతోనే మా సర్పంచుల అకౌంటుల్లోంచి దొంగిలించి దోపిడీ చేసి తన బొమ్మ వేసుకుని తన పేరు పెట్టుకుని ఆయన నవరత్నాలు అని చెప్పించుకుంటున్నాడు. ఆ డబ్బులు మాకుంటే మేము గ్రామాలు అభివృద్ధి చేసుకోలేమా? ఆ నవరత్నాల్లో ఆ మూడు రత్నాలు మా బొమ్మలు వేసుకుని మా పేర్లు పెట్టుకుని మా ప్రజలకు మేము పంచుకోలేమా? మాకు తెలవదా? పెద్ద మీరే పోటుగాళ్ళ అత్త సొమ్ము అల్లుడు దానం చేసినట్టు, అదేవిధంగా సొమ్ము ఒకటిది సోకొకటి లాగా మా డబ్బులు తీసుకువెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారు దొంగిలించి ఆయన పంచడం అనేది అన్యాయం, అక్రమం. అందుకనే దీనికి నిరసనగా మేము ఈ రోజున రాష్ట్ర వ్యాప్తంగా కూడా సర్పంచులకి, ఎంపీటీసీలకి, ఎంపీపీలకి, జెడ్పీటీసీలకి, కౌన్సిలర్లు, కార్పొరేటర్లకి, అన్ని పార్టీల వాళ్ళు, తెలుగుదేశం, జనసేన, సిపిఐ, సిపిఎం, బీజేపీ, చివరికి అధికార పార్టీ వైఎస్ఆర్ పార్టీ సర్పంచులు, ఎంపీటీసీలకి, ప్రజాప్రతినిధులకి అందరికీ కూడా మేము పిలుపునిస్తున్నాం. జగన్మోహన్ రెడ్డిని ఓడించండి. జగన్మోహన్ రెడ్డిని ఇంటికి పంపించితేనే మనకు మనుగడ. జగన్మోహన్ రెడ్డిని ఓడించితేనే మన గ్రామాలు అభివృద్ధి చెందుతాయి. వైఎస్ఆర్ పార్టీని ఇంటికి పంపించితేనే మన గ్రామీణ ప్రజలకు న్యాయం జరుగుతుంది. ఈ వైఎస్ఆర్ పార్టీని ఓడించితేనే మన గ్రామాల అభివృద్ధి జరిగి మహాత్మా గాంధీ కలలు కన్నటువంటి గ్రామ స్వరాజ్యాన్ని మనం సాధించుకోగలము అని చెప్పి ఈ సందర్భంగా రాజకీయాలకు అతీతంగా జగన్మోహన్ రెడ్డిని ఓడించడానికి మన మనుగడ కోసం అధికార పార్టీ వైఎస్ఆర్సీపీ సర్పంచులు, ఎంపీటీసీలు, ఎంపీపీలు, జెడ్పీటీసీలు, కౌన్సిలర్లు, కార్పొరేటర్లు కూడా ముందుకొచ్చి చిత్తశుద్ధితో కృషి చేసి మన గ్రామాల్లో ఇంటింటికి తిరిగి జగన్మోహన్ రెడ్డి గారు మన గ్రామీణ ప్రజలకని ఎలా అన్యాయం చేస్తున్నాడు, మన గ్రామాలకు వచ్చేటటువంటి నిధుల్ని ఎలా దొంగిలించి దోచివేస్తున్నాడు అనే విషయాన్ని ఇంటింటికి వివరించి జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించి వైఎస్ఆర్సీపీ పార్టీని ఇంటికి పంపించడానికి కృషి చేయవలసిందిగా మా సర్పంచుల సంఘం, పంచాయతీరాజ్ ఛాంబర్లు పిలుపునివ్వటం జరుగుతుంది.